హాయ్ గైస్ అందరికీ, ఇప్పుడైతే మనం కంపెనీ దగ్గరికి అయితే వచ్చినాము, ట్రిప్ వేసుకొని వెళ్తున్నాం అనమాట. అయితే అన్నుండి ఏ దగ్గర ఉంటే అది తీసుకో అని చెప్పిండు. అంటే డిస్టెన్స్ దగ్గర ఉన్నది కంపెనీ ఏది ఉంటే అది వేసుకొని వెళ్ళు లోడ్ అని చెప్పిండు. యాక్చువల్గా మనకి అటు సైడ్ చెప్పిండు, మన ఏది మేడ్చల్ సైడ్ అయితే చెప్పిండే. కాకపోతే కొద్ది దూరం అయితే ఇటు సైడ్ దగ్గర ఏదైనా ఉందా అని అంటే ఏ దగ్గర ఉంటే అది తీసుకో అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి వెయిటింగ్ చేస్తున్నా. ఇంకా అన్న వాళ్ళు అయితే రాలే. మన కంపెనీ అయితే ఇంకా ఓపెన్ కాలే, పదింటికి అయితే ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ చేసినాక వెళ్ళి ఫస్ట్ దగ్గర ఏది ఉంటే అది చూసేసి చలో ఆడికైతే వెళ్ళిపోదాము. ఇంకోటి కంపెనీలో మనకి ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్నీ తెలుసు, చూసి అయితే తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని కంపెనీలు ఉన్నాయి, అది ఏంటంటే దానికి టైం ఉంటుంది, ఈ టైంకే మనం వెళ్ళాలని. మన ఏది కండ్లకోయ ఎటు సైడ్ మన షామీర్పేట ఆడ ఏంటంటే ఒక టైమింగ్ ఉంటుంది, మూడింటి నుంచి మనం మూడు తర్వాత ఎప్పుడు వెళ్ళినా మనకి నైట్ అయితే అవుతుండే. సో అట్లా అని చెప్పి ఆ కంపెనీ వద్దు, వేరే కంపెనీ ఏదైనా చూసి తీసుకుందాం అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నా. అన్న వాళ్ళు వస్తే తెలుస్తుంది ఎక్కడెక్కడ ఉందనేది. వేరే పనులు అయితే ఏవి రాలే, మనమే వచ్చినాము. ఇప్పుడైతే ఫస్ట్ మనదే లోడ్ అవుతుంది, వేసుకున్నాక చలో వెళ్ళిపోదాము. ఇప్పుడే మన అన్న వాళ్ళు అయితే వచ్చారు కంపెనీకి. ఇక చూస్తురుగా ఇప్పుడైతే లోడింగ్ అయితే చేస్తారు అనమాట. మనకి ఇది ఒకటే ప్యాలెట్ అనమాట, ఎక్కువ అయితే లేదు మెటీరియల్. సో అట్లా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నా. ఇది ఒకటే ప్యాలెట్, ఇన్ని బస్తాలు వేసేస్తే మన బండి అయితే లోడింగ్ అయిపోతుంది. చూస్తారుగా లోడింగ్ గిట్ట అయిపోయింది. ఇదే అనమాట మన మెటీరియల్. చాలా తక్కువ, మనకి ఒక టూ హండ్రెడ్ కేజీస్ గిట్ట లేవు. ఇప్పుడు వేసుకొని దాని వెళ్ళిపోతాం. ఇప్పుడే మన కంపెనీకి అయితే వెళ్ళాము. మనకి ఎక్కడ అంటే లోడ్ వచ్చేసి శంషాబాద్ అనమాట. శంషాబాద్లో అయితే దింపాలి. అది అది కూడా కంపెనీ, రిలయన్స్ కంపెనీ. కాకపోతే ఏంటంటే మనకి టైమింగ్ ఉంటుంది ఆడ, పదకొండింటిలో పదకొండు పన్నెండింటికి అయితే మన అపాయింట్మెంట్ అయితే ఉందంట. సో నేనైతే ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర ఇప్పుడే పదకొండు అయితే అవుతుంది. మనం ఆడికి వెళ్ళేలోపు ఒక గంట అనుకోరు, ఎందుకంటే లోడ్ ఏం ఎక్కువ లేదు. దగ్గర దగ్గర యాభై యాభై మూడు బ్యాగులు, రెండు వందల కిలోలకి ఇట్లా వల్లేదు. సో ఇంకోటి అన్న ఏమన్నాడంటే మనకి ఏ దగ్గర ఉంటే అది తీసుకోమని చెప్పిండు. కాకపోతే ఏంటంటే అన్నిట్లో చూసిన ఇటు సైడ్ ఏంటంటే మన శంషాబాద్ వెళ్తే ఆడికి వెళ్ళి మనకి రిటర్న్లో మంచి లోడ్లు అయితే పడతాయి. సో అట్లా అని చెప్పి అదైతే వేసుకున్నా. ఇంకా ఇటు సైడ్ వెళ్తే కంపెనీలో కొద్దిగా లేట్ అవుతుంది, ఏంటన్నా సరే కొద్దిగా వెయిటింగ్లా, ఒకవేళ వెయిటింగ్ అయినా సరే కానీ మనం దింపి మనది మొత్తం సామాను అన్లోడ్ చేసుకొని అది చేసేవరకు లేట్ అవుతుంది. ఇదేంటంటే చాలా తక్కువ లోడ్ కాబట్టి మనం ఒక ఐదు పది నిమిషాలలో దింపేస్తాము. మనకి అన్లోడింగ్ అయినాక పేపర్ కూడా చాలా తొందరగా వస్తాయంట. సో అట్లని చెప్పేసి ఇక్కడ సైడ్ అయితే వెళ్తున్నా. ఇంకోటి దీనికి కిరాయి కూడా ఎక్కువనే, మూడు వేల ఐదు వందలు అయితే తీసుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇటుకెళ్ళి దగ్గర దగ్గర నలభై యాభై కిలోమీటర్లు అయితే వస్తుంది, నలభై ఐదు చిల్లర యాభై వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్కి వెళ్తేనేమో ఎక్కువ వస్తుంది, ఇంకా ఇట్లకెళ్ళి వెళ్తేనేమో చాలా తక్కువ. సో అట్లా అని చెప్పేసి ఇట్లనే వెళ్తున్నా. మన లోపలికి వెళ్ళి వెళ్తా, మనకి డీజిల్ అయితే సేవ్ అవుతుంది. ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ ప్రాసెస్ ఏందనేది అయితే మీకైతే చూపిస్తా. ఫస్ట్ టైం అన్నమాట ఇంత తక్కువ లోడ్ వేసుకొని వెళ్ళాడు. ఎప్పుడైతే ఇంత తక్కువ వేసుకొని వెళ్ళే చాలానే ఫస్ట్ రోజు మళ్ళీ తక్కువ వేసుకెళ్ళిన, నెక్స్ట్ మిగతా రోజులు అన్నీ ఎక్కువనే వేసుకుని వెళ్ళిన, మళ్ళీ ఇవాళ అన్నమాట. ఇది ఎందుకు లోడ్ తక్కువ అంటే ఇది నిన్న రిపబ్లిక్ డే కదా, సో నిన్న వచ్చేసి హాలిడే, మొన్న సండే అది కూడా హాలిడే, రెండు రోజులు అయితే వాళ్ళకి సెలవు అన్నమాట. కాబట్టి సాటర్డే రోజు అంటే శనివారం రోజు వీళ్ళైతే లోడ్ చేసి పెట్టారు చిన్న చిన్న బండ్లకి. ఒకవేళ వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఎప్పటికప్పుడు ఒక ఉన్న మెటీరియల్ అయినా సరే కొద్దిగా అయినా సరే పంపిస్తూనే ఉండాలి ఇవి కంపెనీలకి. సో అట్లా అని చెప్పేసి ఒకవేళ అంత అర్జెంట్ ఉంటే చిన్న బండ్లకి వేసేసి పంపించేది, ఇద్దరు ముగ్గురు వచ్చినా సరే వేసేసి వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు అన్న లెక్కలో వీళ్ళైతే తీసి అయితే పెట్టారు పెట్టారు మెటీరియల్. సో ఇప్పుడు మనం అదే మెటీరియల్ అయితే వేసుకొని వెళ్తున్నాము. ఇది మన ప్యాగో ఆటోలో వేసుకెళ్ళే మెటీరియల్ అనమాట. మనకైతే ఇచ్చిండు, నేనే తీసుకున్నా యాక్చువల్గా. మనకి ఆ శంషాబాద్ అటు సైడ్కి వెళ్ళి ట్రిప్పులు పడతాయని చెప్పేసి, ఇటు సైడ్ కూడా ఉంది కానీ కొద్దిగా లేట్ అవుతాయి అట్లా అని చెప్పేసి ఇట్లా అయితే వెళ్తున్నా. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే అన్లోడింగ్ ప్రాసెస్ ఏందనేది అయితే మీకైతే చూపిస్తా. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ దగ్గరకి అయితే వచ్చినాము. ఇంకా మనకి ఇక్కడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు అయితే చూపిస్తుంది అంతే. ఎన్ని కిలోమీటర్లు అంటే మనకి నాలుగు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇక్కడికి వెళ్ళి మనకి పన్నెండు పది అట్లయితే వెళ్ళిపోతాము ఆ టైంలో పట. ఆడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఏందనేది మనకైతే తెలియదు, ఫస్ట్ టైం కదా వచ్చింది. సో ఆడికి వెళ్ళిన తర్వాత మనము ఎంట్రీ చేసినాక ఏమన్నా బండ్లు లైన్లో పెట్టాలా లేకపోతే టైం ప్రకారమా ఏందనేది ఆడైతే కనుక్కుందాము. ఇప్పుడైతే వచ్చిన ఆల్రెడీ మనము ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ రోడే, ఇది ఎయిర్పోర్ట్ రోడ్లకే చూపిస్తుంది లొకేషన్ అయితే. సో ఇదే రోడ్లో అయితే వెళ్ళాలి. ఇదంతా చూస్తారుగా ఎయిర్పోర్ట్ రోడే అనమాట. లోపలికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే గేట్ ఉంటుంది కదా, గేట్లో అయితే ఎంట్రీ ఇచ్చేసిన. సో ఇలా ఇంకా ఐదు నిమిషాలు అయితే చూపిస్తుంది ఇక్కడికి వెళ్ళి. ఇప్పుడే మనం అయితే కంపెనీ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ చూస్తారుగా ఎన్ని బండ్లు ఉన్నాయో, కనిపించడమే కాక ఇంకా చాలా బండ్లు అవుతున్నాయి. అయితే నేను వెళ్ళి ఇప్పుడైతే ఎంట్రీ చేసుకొని వచ్చేసిన. మనకి ఇంకెంత అంటే ఒక ఒక గంట తర్వాత అయితే పిలుస్తా అని చెప్పారు. సో మన నెంబర్ అవి అయితే రాసి ఎంట్రీ అయితే చేసేసిన. వాళ్ళు ఫోన్ చేస్తారు. అంతవరకు మనం అయితే బండ్లో వండుకుంటే మనకైతే ఏం పని లేదు. వాళ్ళు పిలిచిన తర్వాత వాళ్ళు చెప్తారు మనకి ఏ దగ్గర డాక్ అని ఉంటాయి, అంటే నెంబర్లు ఉంటాయి, బ్లాక్స్ డాక్ అని రాసి ఉంటాయి. ఆడికి పిలుస్తారు. వాళ్ళ ఈ నెంబర్ దగ్గరికి రానంటే మనమైతే ఆడికి వెళ్ళి ఈ అన్లోడ్ అయితే వేసేసి మనమైతే మళ్ళీ రిటర్న్ పేపర్లు ఇస్తారు, అవి తీసుకొని వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి ఎంత అంటే కరెక్ట్ పన్నెండు బాగా అయితే అవుతుంది. సో మనము అన్లోడింగ్ వాళ్ళు ఒకటింటికి అట్లా టైంకి పిలిచినా మనము ఎంత ఒక ఇరవై నిమిషాలలో అయితే దింపేస్తాము. ఎక్కువ సామాన్ అయితే ఏం లేవు. సో కాబట్టి తొందరగానే అయిపోతుంది. నెక్స్ట్ చలో మళ్ళీ రిటర్న్ ఇంటికి అనుకో వెళ్ళిపోడే చూద్దాం. పోటర్ అయితే ఆన్ చేసి పెడతా. ఇక్కడ మన టాప్లో పడతానేమో చూస్తా, లేకపోతే సీదా ఇంటికే. ఇప్పుడే మన బండి అయితే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసురుగా ఇక నా చేతులు ఎంత గలీజ్ అయిపోయినాయి.
ఈ కంపెనీకి ఇంకోసారి రావద్దని అనుకుంటున్నా, ఎందుకంటే ఓ ఘోరంగా అంటే ఘోరంగా కొద్ది మెటీరియల్ కాబట్టి చచ్చి బతికిపోయినా, లేకపోతే చచ్చిపోతుండే. ఎంత అంటే అంత నేను చూస్తున్నారు ఎంత చెమటలు చెమటలైనా ఒక ప్యాలెట్లోకి వెళ్ళి తీసి ఇంకో దాంట్లో పెట్టమంటారు, దాంట్లోకి వెళ్ళి తీసి ఇంకో దాంట్లో మనమే తీసుకొని వెళ్ళాలి. అంత ప్రాసెస్ అంతా మనదే, మనమే చేయాలి. వాళ్ళు ఉట్టాడు నించొని మెటీరియల్ లెక్క పెడతారు, అట్లుంది మొత్తం ఘోరంగా అయితే అయినా వేస్ట్ అన్నమాట ఇది. అంటే తక్కువ మెటీరియల్ కాబట్టి ఏం కాలేదు, అదే తెలియకుండా ఎక్కువ మెటీరియల్ తెచ్చుకుంటే బిస్కెట్ అవుతున్నా నేను. చూద్దాం ఇంకోసారి అయితే అసలుకి కంపెనీకి రావద్దని అనుకుంటున్నా. ఇప్పుడే కంపెనీకి వెళ్ళి అయితే వెళ్తున్నా అమ్మా, ఇంకోసారి కంపెనీకి రావద్దన్నంత అనిపిస్తుంది. చూద్దాం ఎట్లయితే నెక్స్ట్ టైం అయితే. ఆహా, ఎట్లా అంటే మన ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తారు చూసారా పిల్లలు, వాళ్ళు ఎట్లా అనుకుంటారు ఎప్పుడు అయిపోతుంది ఎప్పుడు వెళ్ళిపోవాలని. సేమ్ నాకు కూడా ఇవాళ అట్లా అనిపించింది మా ఘోరంగా. సర్లే ఇప్పుడైతే అయిపోయింది అన్నమాట. రైట్, ఇప్పుడైతే మనం అయితే ఇంటికైతే వెళ్తున్నాము. దగ్గర దగ్గర వచ్చేసిన, ఇంకా ఇడికెళ్ళి ఒక నాలుగైదు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇప్పుడు వచ్చేసి నేను తార్నకలు అయితే ఉన్నా. ఇక ఆడికెళ్ళి ఎందుకంటే వచ్చినంటే మనకి అంతగానం అయితే ఇంట్రెస్ట్ లేకుండే కొద్దిగా, ఎందుకంటే ఆల్రెడీ మనము వెళ్దాము ఆడ సామాన్ దింపవరకు కొద్దిగా అట్లా ఇట్లా అయిపోయింది, ఇంకా అన్నం తినలేదు, మొత్తం ఎట్లా ఉంది. సో అట్లా అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి వచ్చేసిన. అయితే ఇంతకుముందు మీరు వీడియోలు చూడొచ్చు, రోజుకి రెండు వేలు మిలిగిన చాలు అట్లా ఇట్లా అని అనుకుంటుండే. ఇప్పుడు ఆల్రెడీ మనం అయితే కొట్టేసినాం అన్నమాట. మూడు వేల ఐదు వందలు కదా, దానికి వెళ్ళి మనము పొద్దులు వెళ్ళేటప్పుడు నలభై ఐదు కిలోమీటర్లు, ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక ముప్పై ఉంటుంది అంతే. మొత్తంలో ఒక ఏడు వందలు డీజిల్ తీసేసుకున్నా మనకైతే రెండు వేల రెండు వేల ఎనిమిది వందలు అయితే మిగులుతాయి. ఈ ఎందుకులే మనకి ఎక్కువ ఆశ పడవద్దు అని చెప్పేసి వచ్చేసిన. ఇంకా ఆడ వచ్చినాయి నాకు ఆర్డర్లు, ఒకటేమో పది కిలోమీటర్లు అంటే పికప్ పాయింటే పది కిలోమీటర్లు వచ్చింది. ఒకటేమో మియాపూర్ మియాపూర్ సైడ్ వచ్చిండే పద్నాలుగు కిలోమీటర్లు అది పికప్ పాయింట్. ఇంత దూరం పోయి ఎందుకు డీజిల్ వేస్ట్, మళ్ళీ వాని కమిషన్ ఇవ్వాలి వల్ల ఎందుకు బొక్క అని చెప్పేసి మనం అయితే సైలెంట్గా అయితే వచ్చేస్తున్నా. మళ్ళీ వచ్చేటప్పుడు వచ్చినాయి ఒక నాలుగైదు ఆర్డర్లు వచ్చినాయి, కానీ తక్కువ రేట్లు ఇక అట్లా అని చెప్పేసి సైలెంట్గా అయితే వచ్చినాయి. ఇప్పుడైతే అయిపోయిందిగా, ఇంటికి వెళ్ళి మంచిగా కడుక్కొని అన్నం తినేసి సప్పుడు కాకుండా వండుకుండే అంటే పండుకుండే బయట తిరుగుతాయి, బైక్ మీద తిరుగుతాను అనమాట. సో అంతే అనమాట ఇవాళ వీడియో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక రేపు ఎక్కడో లోడింగ్ అయితే మనకైతే ఇంకా ఫోన్ చేయలేదు. ఇక రేపు పొద్దున్న వెళ్తాం కదా, ఈ పేపర్లు ఇచ్చేసి ఆడైతే అన్లో లోడింగ్ ఏంటంటే మీకైతే రేపు చెప్తా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Okay done, bye.